Welcome to Nenu mi Maddukuri. ఈరోజు మునగాకు పొడి, మూడు వందల రోగాలు తగ్గించేటువంటి మునగాకు పొడి మరి చేసేసుకుందామా? మూడు వందల రోగాలు తగ్గుతాయో లేదో నాకు తెలియదు, కానీ మూడు నాలుగు రోగాలు అవుతే మాత్రం తగ్గుతాయని నాకు ప్రగాఢ విశ్వాసం అన్నమాట. మరి నానమ్మ చెప్పినట్టుగా మీరు కూడా తయారు చేసేసుకోండి మునగాకు పొడి. ఇది మాగాయ పచ్చడి, మీకు పెట్టి చూపించినటువంటిది గాజు సీసాలో పెట్టి ఇలా పెట్టుకుంటాను. మునగాకు పొడి కూడా ఇలా జాడీలో పోసుకుని పెట్టుకున్నాను అన్నమాట. ఇది ఆవకాయ పచ్చడి, మీకు పెట్టి చూపించింది యూట్యూబ్లోను, నేను ఇలా జాడీలో పెట్టుకుని పెట్టుకుంటాను అన్నమాట. నచ్చితే కనుక మరి మీరు కూడా ఇలా పెట్టుకుని ఓ పళ్ళెంలో పెట్టుకోండి, నీడను పెట్టుకోండి. తడి తగలనంతసేపు పచ్చళ్ళు బ్రహ్మాండంగా ఉంటాయి. మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ఇది మునగాకన్నమాట. పెద్ద కట్ట, నా గుప్పుడు కూడా లొంగనంత కట్ట. ఓ నలభై రూపాయలకి ఇచ్చాడు, ఫ్రెష్గా ఉంది, తెచ్చానన్నమాట. ఇలా కట్ చేసేసుకుని శుభ్రంగా అది ఎక్కడెక్కడ దొల్లు వచ్చిందో మనకు తెలియదు, నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కొంచెం ఉప్పు వేసేసి నీట్గా కడిగేసుకున్నాను. మనం కడుక్కుంటే నీట్గా మనకు అదో తృప్తిగా ఉంటుందన్నమాట నానమ్మకు కూడాను. ఇలా వాడేసేసి జంగడీలోను వాడిన తర్వాత ఒక గంట పాటు ఎండలోను వేసాను, బట్ట వేసి. ఎండలో వేసాక ఈ తడి అంతా ఆరిపోయింది. ఆరిపోయాక దాన్ని మళ్ళీ నీడను పెట్టేసుకున్నాను తెచ్చుకుని. ఓ రోజంతా నీడను వదిలేసాను, పైన ఇంకో బట్ట కప్పేసి నీడను వదిలేస్తే ఇలా డ్రై అయ్యిందన్నమాట. ఇలా డ్రై అయ్యింది. ఈనులు ఇలా పామేటప్పటికి ఆ ఆకులు కిందకి వెళ్ళిపోయినాయి, కొమ్మలన్నీ పైకి వచ్చేసినాయి అన్నమాట. ఇంకా చిన్న చిన్న ఈనులు ఉంటే నేను తీయను, ఎందుకంటే మనం పౌడర్ చేసుకుంటే పిల్లలకి పెద్దలకి మలబద్ధకం ఉండదు, పీచు ఈనులు అనేవి పీచు అన్నమాట. అందుకని ఈనులు నేను పచ్చడి అది చేస్తాను. మామూలుగా మెంతికూర కాళ్ళు అయ్యి ఉంటే పచ్చడి చేస్తాను పీచు అని చెప్పేసి. అందుకని సన్నపాటి ఈనులు ఉంటే ఇలాగా నలిపేస్తున్నాను అన్నమాట. మలబద్ధకం ఉండదమ్మా, ఈనుల్లో చాలా పీచు ఉంటుంది. అందులో మునగాకులో ప్రతీది కూడా మన శరీరానికి ఎంతో హెల్ప్ చేస్తుంది ములగ చెట్టు. ఇదిగో చూడండి, రెండు రోజులు ఆరిన తర్వాత గ్రీన్ కలర్లో ఉంది చూడండి. ఇలాగా మొత్తం చేత్తో నలిపేస్తే పౌడర్ కింద అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఇది ఎంత అవుతుందో కొలుసుకుందాం. చాలా గలగలమంట భలే ఆరిందండి. ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆరబెట్టేసుకున్నది ఇప్పుడు కప్పు కొలతలో చూపిస్తాను. ఇలా చేసుకోండి అమ్మ. ఒక కట్ట మునగాకు తెచ్చుకుని ఇలాగా ఒక కట్ట తెచ్చుకుంటే ఇరవై రోజులు వస్తుంది మనకి పొడి. ఇంట్లో నలుగురు వేసు తింటేను. ఒక కప్పు అయ్యింది, పోసేసాను. ఇది రెండో కప్పు. మనకి రెండు కప్పులు ఫుల్లుగా అయినట్లు లెక్క. ఇలాగ నలిపేసి నాకు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని దీనికి కావలసిన సామాన్లు తీసుకుందాం. ఫస్ట్ది ధనియాలు. నోట్ చేసుకోండి అమ్మ. ఇలాగా చేసుకుని చిన్న చిన్నవి చేసుకుంటే పిల్లలకి ఇప్పుడు నుంచి అన్నీ అలవాటు చేయాలి. రెండు కప్పులు మునగాకు వేసాను కాబట్టి పొడి ఒక కప్పు ధనియాలు ఫుల్లుగా పోసాను. కొత్త ధనియాలండి, భలే ఉన్నాయి, ఆకుపచ్చ రంగులో సువాసన వస్తున్నాయి. ఇది తొక్క మినపప్పు. పిల్లలకి తొక్క ప్రోటీన్ అది ఉంటుంది. మామూలుగా ఎలాగా తినరు. జీలకర్ర నేను కొంచెం ఎక్కువే వాడతాను, వెల్లుల్లిపాయలును. ఇది చిన్న రాసు ఉసిరికాయ అంత చింతపండు తీసి పక్కన పెట్టాను. ఇంగువ ఇంగువ వేయండి అమ్మా, పిల్లలకి గ్యాస్ ప్రాబ్లం అది ఉండదు, అరుగుదలగా బాగుంటుంది. రుచికి సరిపడగా ఉప్పు తీసి పక్కన పెట్టాను. ఇది తొక్కతోటి ఉన్నటువంటి తెల్ల నువ్వులు అన్నమాట. తొక్క ఉండడంలో కాల్షియం అది బాగుంటుంది. తొక్క తీసేస్తే కాల్షియం ఉండదు నువ్వుల్లో. నాకు తెలిసిన పరిజ్ఞానంలో చెప్తున్నాను. ఇది నువ్వుల నూనె. కొన్ని వంటలకి స్పెసిఫిక్గా నువ్వుల నూనె వాడతాను, చాలా వీడియోల్లో చెప్తానే ఉన్నాను. ఓ రెండు మూడు కేజీలు తెచ్చుకున్న పక్కన పెట్టుకోండి, ఇలా అన్నిటికీ ఉపయోగిస్తుంది. పొయ్యి అంటించి మూకుడు పెట్టేసి నువ్వులు వేయిస్తానే మీకు నా సోదంతా చెప్తున్నాను. మరి మీరు అందరూ వింటున్నారు కాబట్టి నానమ్మగా అర్థం అవుతుందని చెప్తున్నాను. నువ్వులు ఏగిపోయినాయి ఈ లోపలను. ఏగిపోయిన తర్వాత జీలకర్ర వేసేసాను. ఒక స్పూన్ ఉన్నర జీలకర్ర వేసానమ్మా. ఒక పదిహేను ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బలు, నాటు వెల్లుల్లిపాయలని వస్తాయి ఈ రోజుల్లో. కొని పక్కన పెట్టుకోండి, ఎండబెట్టుకుని సంవత్సరం అంతా వాడుకోవచ్చు. మూడు కేజీలు నాలుగు కేజీలు తీసుకుంటే చక్కగా. నేను ఇలాగే చేసుకుంటాను. నాటు వెల్లుల్లిపాయలు రుచి భలే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. గార్లిక్ చాలా పవర్గా ఉంటుంది, అది ఘాటుగా ఉంటుంది అన్నమాట. ఈ జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు ధనియాలు వేయించేసుకుందాం. ధనియాలు శ్వాసకోశ వ్యాధులు ఎవరికైనా ఉబ్బసం వ్యాధి, ఆయాసం అది ఉంటే కనుక రోజు రెండు స్పూన్లు ధనియాలు వేసుకుని టీ తాగినట్టు తాగండి అమ్మ. పెద్ద గ్లాసు నీళ్లు పోసేసి మరగబెట్టుకుని ఆయాసం అది తగ్గుతుంది. ఇలా మీతో మాట్లాడితే ధనియాలు కూడా వేయించేసాను. సువాసన ధనియాలు ఏగుతుంటే ఎంత సువాసన వస్తుందో నమ్మండి, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఆ పొడికి సరిపడగా కళ్ళుప్పు వేసాను అన్నమాట. కళ్ళుప్పులో తడి ఉండకూడదు, ముందు ఉప్పు కూడా వేగాలి. అది వేగిన తర్వాత మిరపకాయలు ఓ పదిహేను నుంచి పదిహేడు మిరపకాయల దాకా వేసాను. ఒక ఏడెనిమిది బేడిగే మిరపకాయలు వేసాను. మునగాకు పొడి కొంచెం కారంగా ఉంటే తింటే బాగుంటుంది. కారానికి మీకు సరిపడగా కారం వేసుకోండి మిరపకాయలు. ఇది చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసేసి ఉప్పు, మిరపకాయ, చింతపండు మూడు లక్ష్మేనండి. మూడు లక్ష్మి కాబట్టి మూడు కలిపి వేయించుకోవాలి లక్ష్మీదేవి. నేను అలా భావించుకుంటాను ఈ మూడింటిని కూడాను. ఇవి కూడా చక్కగా వేగినాయి. పొయ్యిని ఆఫ్ చేయకండి, సిమ్లో పెట్టిన పొయ్యి అలాగే ఉంటే ఆ వేడికి చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు నల్ల మినపప్పు ఒక అరకప్పు వేసాను. రెండు కప్పులు మునగాకు, ఒక కప్పు ధనియాలు, అరకప్పు నల్ల మినపప్పు. నల్ల మినపప్పు వేగడానికి నాకు ఐదు నుంచి ఆరు నిమిషాలు పట్టింది సిమ్లో. అలా నుంచుని చెయ్యి ఎడవకుండా ఏపుతానే ఉన్నాను. మీకు లెంగ్త్ అయిపోతుంది వీడియో అని నేను తగ్గించేసి కుదించి కుదించి చూపిస్తున్నాను అన్నమాట. ఇది నాలుగైదేళ్ళకి వెళ్తుంది ఈ స్మెల్. ఇప్పుడు ఏదో వండేసుకుంటున్నాం సిన్నుండలు అయ్యి అనుకుంటారు పక్కింటి వాళ్ళు. అదిను చక్కగా మినప్పప్పు కూడా ఏగిపోయింది. ఇప్పుడు నువ్వుల నూనె కొంచెం వేసాను. వేసి ఇంగువ చూడండి చక్కగా పొంగుతోంది. స్మెల్ ఎంత బాగా వస్తుందో నూనెలో పడేటప్పటికి ఇంగువ ఇంగువ అలాగ వేసేసి అది పొంగిన తర్వాత ది మునగాకు పొడి వేసేస్తున్నాను అన్నమాట. మునగాకు పొడి వేసేసి వేపాలి. ఇది వేపుతుంటే కమ్మటి వాసన ముక్కురంధ్రాలకు ఎంత చక్కగా తగులుతుందనుకున్నారు. రంగు కూడా మారడం మీకు చూపిస్తున్నాను చూడండి. నేను వేసినప్పుడు ఉన్నటువంటి రంగు వేరే, ఇప్పుడు ఇంకా ముదరాకు పచ్చ వచ్చింది చూసారా. మునగాకులో ఉన్నటువంటి పచ్చదనం అంతా బయటికి వచ్చిందన్నమాట. నాకు భలే ముద్దు వచ్చింది ఇలాగ వేపింది తీస్తుంటే కమ్మటి వాసన. మా కోడలు వచ్చింది, ఒక స్మైల్ ఇచ్చింది నా వైపు, ఏదో ఒకటి చేసుకుంటా ఉంటారు మీరు ఖాళీగా ఉండరే అని. ఆ స్మైల్ నాకు చాలా ధన్యం అనిపిస్తుంది అన్నమాట. పెద్దాళ్ళకి ఇంకా అంతకు మించి ఏం కావాలి, పిల్లలు ఒక స్మైల్ ఇస్తేను కమ్మటి వాసన వస్తుంది. మునగాకుని తీసేసి మీకు ఇలా చూపెడుతున్నాను. గలగలమంటా ఉంటుంది చూడండి, భలే ఉంది. ఈ ఈన్లమ్మ మలబద్ధకం అది ఉండదు పిల్లలకి పెద్దలకి. ఈన్లు అలా ఉంచుకోండి, ఇలాగా చాలా హెల్ప్ చేస్తుంది. ఈ పొట్టు కూడా మలబద్ధకం ఉండదు. మినపప్పు పొట్టు, ధనియాలు మలబద్ధకం లేకుండా చేస్తుంది. బ్లడ్ క్లాట్లు ఉండవు. ధనియాలు ఎక్కువ వాడండి అమ్మ, ధనియాలు పొడి దీని కూరల్లోను. ఇలాగా రెండు వాయిలు అవుతుంది ఇప్పుడు. ఇది పావు గంటకు చల్లారింది. చల్లారిన తర్వాత ఇలా టీ తాగేసి పావు గంటలోనూ ఇలాగా ఇప్పుడు మిక్సీలో వేసేస్తున్నాను. మిక్సీలో వేసేసి రెండు తిప్పులు తిప్పేటప్పటికి ఇదిగో ఇలా బరక బరకగా రెడీ అయింది. మరీ మెత్తగా పట్టేయక్కర్లేదు చూసారా, మనకి బరక బరకగా ధనియాల పొడి ఆడినట్టుగా వచ్చిందన్నమాట. ఎండుమిరపకాయలు అయ్యి పడినాయి కదా ముందు, కొంచెం ఎరుపు వచ్చింది. ఇది ఇప్పుడు ధనియాలు మినపప్పే కదా, అంత ఎరుపు రాదు, పసుపు వస్తుంది. చూడండి కలర్లు ఎంత డిఫరెన్స్. మరి అందులో ఎండుమిరపకాయ పడింది కాబట్టి కొంచెం ఎరుపు వచ్చింది అన్నమాట. ఇప్పుడు ఇది కూడా మిక్సీలో శుభ్రంగా ఆడేసుకుని రెండు మిక్స్ చేసుకుందాం. ఇలా చేసుకోండి అమ్మ, పిల్లలు పెద్దలు ఒక కట్ట కొనుక్కుని చేసుకుంటే పెద్ద భారం అనిపించదు, ఈజీగా అయిపోతుంది, డిఫరెంట్ టేస్ట్. అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి. ఇడ్లీలో కానీ దోశలో కానీ చపాతీలో కానీ భలే ఉంటుంది. అన్నంలోకి అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఒక్క నూనె చొక్క వేసుకుని తినొచ్చు, లేదంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తినొచ్చు. ముందు ముద్దలో తినండి అమ్మ మునగాకు పొడి. మనం కొంతైనా సేఫ్ అవుతాం అన్నట హెల్త్ వైజ్గాను. మునగాకు వేసేసాను, మీతో మాట్లాడతాను. మునగాకు ఇది కూడా ఇలా చేత్తోటి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా అదిమి పెట్టి కలుపుకుంటే ఇదంతా ఈవెన్గా కలుస్తుంది. ఇలా ఈవెన్గా కలిసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పుతానన్నమాట. మొత్తం అంతా కరెక్ట్గా కలుస్తుందని చెప్పేసి. ఉప్పు ఇప్పుడే చూసేసుకోండి అమ్మ, ఉప్పు సరిపోకపోతే కనుక ఇందులోనే మరింత ఉప్పు వేసుకుని కొట్టుకోవచ్చు అన్నమాట. నాకైతే ఉప్పు సరిపోయింది, నేను వేసిన దానికి వాళ్ళు కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. సరిపోయిన తర్వాత ఇదిగో రెండోసారి ఇలా కొట్టేస్తున్నాను. ఇది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెద్ద గిన్నెలో పోసుకుందాం. మళ్ళీ చేయి పెట్టి అంతా కలుపుకోవాలి.
ఎందుకంటే అంతా కలుపుకుంటే ఈవెన్గా కలుస్తుంది అన్నమాట. అది ఇది కూడాను. రెండోసారి రెండో వాయి అవుతుంది, వేసేస్తున్నాను. చాలా ఈజీ అమ్మ, ఏదైనా సరే కొంచెం కొంచెం చేసుకుంటే ఈజీ, ఎక్కువ చేసుకుంటే భారం. నేను ఏ పనైనా కొంచెం కొంచెమే చేస్తాను, చేస్తే మనకి ఈజీగా అయిపోతుంది. మళ్ళీ పది పది పదిహేను రోజులకు మళ్ళీ ఇంకొక ఐటెం చేసుకుని తినొచ్చు అన్నమాట. మీతో ఇలా మాట్లాడుతానే మునగాకు పొడి మొత్తం కానిచ్చేసానండి. నాకైతే కరెక్ట్గా నలభై నిమిషాలు పట్టింది ఇదంతా ఇలా చేయడానికి. ఇప్పుడు ఇది చేత్తో కలుపుకోవాలి, మొత్తం అంతా ఈవెన్గా కలుస్తుందన్నమాట. అదిమి పెట్టి ఇలాగా కలుపుకుంటే ఇలా రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడతా అద్భుతంగా ఉంటుంది. ఒక్క నేను మీరు గమనించారు కదా, నేను నూనె ఒక్క మునగాకే తప్ప ఇంకెక్కడా వెయ్యలేదు, అన్నీ పొడిగానే ఆడుకున్నాను. మీరు ఆ పచ్చదనం చూస్తారని గాజు బౌల్లో పోస్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ కాదు. మీకు చూపించడం కోసం గాజు బౌల్లో పోసాను. బయట కొనుక్కుంటే వాడు ఎలా చేస్తాడో మనకు తెలీదు, హైజెనిక్ ఉంటుందో లేదో తెలీదు, వేసే పదార్థాలు పాళ్ళు ఎలాగేస్తాడో తెలియదు. ఇదైతే మన నోటికి రుచిగా సరిపడిగా మనం ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి, చేసుకుంటే ఒక ఇరవై రోజుల పాటు ఈజీగా వేసుకోవచ్చు అన్నిటిలోనూ. బా మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక నానమ్మ కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు అవుతే లైక్ అవుతే మర్చిపోవద్దు. మరి మీ గోదావరి ఆడపడుచును కదా, ఆదరించాలి అందరూను. మేం గోదావరోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ఇడ్లీలోకైనా దోశలోకైనా రైస్లోకైనా అద్భుతంగా ఉంటుంది. ఎందులోకైనా సరే, చపాతీలోకైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని నంచుకుంటేను. ఇలా ఓ జాడీలోకి తీసుకుని ఉన్నదో చేసాల పోసి మూత పెడతాను. ఇట్లు నేను మీ Maddukuri. Thank you.